ఈరోజున గత 48 గంటల్లో రాష్ట్రంలో జరిగినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటే రాజకీయ పరంగా కానివ్వండి, లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయినటువంటి సందర్భం కానివ్వండి, ఎక్కడా కూడా ఈ రాష్ట్ర ప్రజలపై కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాల వారిపై కానివ్వండి, ఈ ప్రభుత్వానికి ఎక్కడా కూడా చిత్తశుద్ధి కనిపించట్లేదు. అసెంబ్లీలో చూస్తేనేమో కుటుంబ సభ్యుల్ని కించపరుస్తూ మాట్లాడటం, అందరితో ఆనందించడం. ఈరోజు పేపర్లో చూసాం, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర రెడ్డి గారు ఆయన ఏడుస్తూ ఉంటే నాకు సంతోషంగా ఉందని చెప్పడం. అంటే దుర్మార్గం అనేది ఏ విధంగా ఉండాలో, దుర్మార్గులు ఏ విధంగా ఉంటారో ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంది. ఇకపోతే రాజకీయాల సంగతి వదిలేస్తే ప్రకృతి వైపరీత్యాల వలన నష్టం సంభవించినటువంటి ప్రాంతాల్లో ఒక్కసారి ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్లో పర్యటించారు తప్పితే, ఆయన వచ్చినప్పుడు చేసినటువంటి హడావుడి తప్పితే, నష్టం జరగబోయేటప్పుడు ముందర కానీ, నష్టం జరిగిన తర్వాత కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ అక్కడ ప్రజల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటి వరకు కూడా మేము చూసినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలని ఉదాహరణకు తీసుకుంటే అసలు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉందా లేదా, తాలిబాన్లతో కూడేటువంటి ప్రభుత్వం నడుస్తూ ఉందా అనే అనుమానం కూడా కలుగుతూ ఉంది. ఇప్పుడే మా జనసేన పార్టీ అక్కడ లోకల్ నాయకులతో టెలికాన్ఫరెన్స్ తీసుకుంటూ ఉంటే వాళ్ళు చెప్తూ ఉంటే ఒక్కొక్కళ్ళు కన్నీరు పెట్టుకున్నటువంటి పరిస్థితి, ఏడుస్తున్నటువంటి పరిస్థితి మాకు వినిపిస్తూ ఉంది ఫోన్లో, టెలికాన్ఫరెన్స్లో. సార్, మేము అధికారులకు విన్నవించాం, ఇరిగేషన్ వాళ్ళు చెప్తేనే మాది కాదు రెవెన్యూ వాళ్ళు అంటారు, రెవెన్యూ వాళ్ళు చెప్తేనే మాది కాదు పోలీసు వారు రావాలంటారు, పోలీసు వారు చెప్తేనే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు రావాలంటారు. కనీసంగా ముందస్తు చర్యల్లో భాగంగా గ్రామాలు ఖాళీ చేయించలేకపోయినటువంటి ఈ ప్రభుత్వం, ఈ అధికారులు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండటం అవసరం అని అడుగుతా ఉన్నాను నేను. ప్రాణ నష్టం జరిగింది, మూగజీవాల నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎంత ప్రాణ నష్టం జరిగింది, ఎంత పంట నష్టం జరిగింది, ఎన్ని మూగజీవాల నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, మూగజీవాల ప్రాణ నష్టం అనేటటువంటి సమాచారం కూడా ఈ ప్రభుత్వం దగ్గర లేదంటే ఇటువంటి ప్రభుత్వ అధికారులు, అటువంటి ప్రజాప్రతినిధులు మనకు అవసరం అని అడుగుతా ఉన్నాం. సిగ్గుతో తలదించుకోవాలి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి. మీ దగ్గర సరైనటువంటి సమాచారం లేదు ఇప్పటివరకు. ఆ ప్రాంతాల్లో ఎంత పంట వేశారు, ఎంత పంట నష్టపోయింది, చనిపోయినటువంటి కుటుంబాలకు ఏదో మేము నష్టపరిహారం ప్రకటిస్తే సరిపోద్ది అనుకుంటా ఉన్నారా? మీ నష్టపరిహారం అందించే వరకు కూడా వారు ప్రాణాలతో బ్రతికుండేటువంటి పరిస్థితిని మీరు కల్పించలేకపోతే మీ అధికారం ఎందుకు, మీరు ఎమ్మెల్యేలుగా ఉండటం ఎందుకు, మీరు ప్రజాప్రతినిధులుగా ఉండటం ఎందుకని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. కనీస ఆహారం వారు బ్రతికుంటానికి, వారు ఆస్తి పోయింది, ఇంట్లో కుటుంబ సభ్యులు చనిపోయారు, వాళ్ళ మూగజీవాలు చనిపోయినాయి, ఎంతో రోధిస్తూ ఉన్నటువంటి ప్రజలకి కనీసంగా ఆహారం, బ్రతికున్నటువంటి ప్రజలకి కనీసంగా ఆహారం సప్లై చేయలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ప్రజలపై కక్ష తెచ్చుకుంటుందో మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఓదార్పు యాత్ర చేపట్టి రాష్ట్రం అంతా పర్యటించా అని చెప్పి గొప్పగా చెప్తా ఉన్నారు. మొన్ననే 4 సంవత్సరాల ఒక ఓదార్పు యాత్ర ప్రారంభించినటువంటి తేదీన ఉత్సవాలు జరుపుకున్నారు. కనీసం ఈ రోజున చనిపోయినటువంటి వారి కుటుంబాలని మాట్లాడి ఓదార్చే
అది ఇవాళ జనం కూడా అర్థమైంది. అదేవిధంగా మేము జనాన్ని కూడా గవర్నమెంట్ని ప్రశ్నిస్తామని చెప్పేసి ఏ విధంగా వచ్చామో జనానికి కూడా చెప్తున్నాం. అదే విధంగా మేము ఇప్పుడు జనాన్ని మేము ప్రశ్నించడం కాదు, జనం కూడా ప్రశ్నించే విధంగా ఇవాళ జనసేన పార్టీ తయారు చేసిందని గర్వంగా మేము చెప్పుకుంటాం. ఏమాత్రం సంకోచించట్లేదు. ఎందుకంటే చూస్తూ ఉన్నాం పరిణామాలు రాష్ట్రంలో ఎంత దౌర్భాగ్యంగా తయారైనయో. జనాన్ని ఎలక్షన్స్ వచ్చినప్పుడు 1000 2000 ఇస్తే ఓటేస్తారు, వాళ్ళకి మనం ఏమి చేయాల్సిన అవసరం లేదు అనే స్థితికి తీసుకొచ్చినటువంటి రాజకీయ పార్టీలు రానున్న రోజుల్లో ఎట్టు కొట్టుకుపోతాయో చూడబోతున్నాం. ఒక పక్కన వారం రోజుల నుంచి రాష్ట్రంలో ప్రకృతి విలయతాండం చేస్తూ 4 జిల్లాల్ని తుడిచిపెట్టుకుపోని, ఇంతకుముందు చూసాం మనం, వరదలు వస్తే కోస్తాలో రావడం చూసాం, కానీ హిల్ ఏరియాలో ఒక రాయలసీమ ప్రాంతంలో ఇంత విపరీతంగా వరుణుడు మరి వాళ్ళ మీద పగబట్టాడా అన్న విధంగా ఊర్లు ఊర్లు తుడుచుకుపోవటం చూస్తూ ఉన్నాం. కానీ గతంలో పాలించిన గవర్నమెంట్ కానీ, ఇప్పుడు పరిపాలిస్తున్న గవర్నమెంట్ కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ పార్టీ కానీ మొన్న చూసాం అసెంబ్లీలో. అప్పటికే జిల్లాలు నాశనం అయిపోయి ఉంటే అసెంబ్లీ పెట్టి కొన్ని కోట్లు ఖర్చు చేసి వాడిని వీడు తిట్టుకోవటం, వీడు వాడిని తిట్టుకోవటం, బాయ్కట్ చేసి బయటికి వెళ్ళిపోవటం.
అదే మేము అడుగుతున్నాం జనాన్ని. మేము ప్రశ్నిస్తామని వస్తే ఎకిలిగా నవ్వారు ఈ రాజకీయ పార్టీలు కానీ జనంలో కొంతమంది ప్రశ్నిస్తారంట ప్రశ్నిస్తారంటని. ఇవాళ ఆ ప్రశ్న అనేది ఏమిటి అనేది వాళ్ళ జనం క్రిస్టల్ క్లియర్గా అర్థం చేసుకున్నారు. తిట్టుకుని ఒకడా నేను అసెంబ్లీకి రానని వెళ్ళిపోతాడు. ఇదే రిపీట్ పోయినసారి కూడా నన్ను ఎకిలి చేస్తున్నారని చెప్పేసి నేను అసెంబ్లీకి రానని చెప్పేసి రాష్ట్రం పట్టుకుని తిరిగి అధికారాన్ని సంపాదించి ఇవాళ ఇంట్లో నుంచి బయటికి రావట్లేదు. నిన్న చూసాం, నిన్న 4 జిల్లాలు కొట్టుకుపోయి ఉంటే ఒక ముఖ్యమంత్రి పరామర్శకు ఏ విధంగా వెళ్ళాలండి? హెలికాప్టర్లో ఏరియల్ సర్వే చేస్తానని అట్లా చిత్తూరు వరకు వెళ్ళాడో లేదో అదాని గ్రూప్ ఎండీ వచ్చి ఇక్కడ కూర్చున్నాడని చెప్పి కౌరు వస్తే అంతే స్పీడ్గా వెనక్కి తిరిగి వచ్చినటువంటి చరిత్ర ఈ ముఖ్యమంత్రిది. ఇది జనం గమనించట్లేదా? 4 జిల్లాలు తుడిచిపెట్టుకుపోతే నువ్వు ఎయిర్పోర్ట్లో దిగి ఎయిర్పోర్ట్లో కలెక్టర్తో మాట్లాడి బయటకు వస్తావా? అదే నీ పరిపాలన. అందుకాడికి ఇంట్లోనే కూర్చుని పెద్ద గేమ్ అంటున్నారు, మా తెలియదు కానీ అదే ఆడుకోవచ్చు కదా. ఇప్పటికైనా జనంలో తెలుసుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, జనసేన పార్టీ ఏమి కోరుకుంటుంది, ఈ రాజకీయ పార్టీలు ఏం చేస్తూ ఉన్నాయి? వాడిని వీడు తిట్టుకోవడం, వీడు వాడిని తిట్టుకోవడం, ప్రజల్ని డైవర్ట్ చేయటం, పేపర్లో మీ సొంత పేపర్లు కదా మీ ఇష్టం వచ్చినట్టు రాయటం. ఇవాళ చూశారు కదండి అందరూ, మీడియా మిత్రులందరూ చూసే ఉంటారు. ఇవాళ పేపర్లు తీసుకుంటే పేపర్లో యాడేంటి? ఇసుక లభ్యం అంట. జిల్లాలు కొట్టుకుపోయి మనుషులు చచ్చిపోయి తినడానికి తిండి లేకుండా అక్కడ అల్లాడుతూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని
దేశంలో ప్రపంచంలో ప్రకృతి వైపరీత్యాలు అనేవి సహజం. ఈ మధ్య గత వారం రోజుల నుంచి కురుస్తున్న కుండపోత వర్షాలతో రాయలసీమలో ఉన్న 4 జిల్లాల్లో కనీ విని ఎరగని రీతిలో ఆ జిల్లాల చరిత్రలో లేని విధంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, జీవ నష్టం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకృతి వైపరీత్యం అనేది సహజం. ప్రతి సంవత్సరం నవంబర్ డిసెంబర్ మాసాల్లో సైక్లోన్లు వస్తాయి అనేది శాస్త్రజ్ఞులు చెప్తుంటారు. ప్రభుత్వం ఏం చేస్తుంది? దీని అంతటికి కారణం ఇంత జీవ నష్టం, ఇంత ప్రాణ నష్టం, ఇంత ఆస్తి నష్టం జరగడానికి కేవలం రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం దీని పూర్తి బాధ్యత తీసుకోవాలా? ఎందుకంటే తిరుపతి నగరంలోనే ఉండే చెరువులు మొత్తం వైసీపీ నాయకులు కబ్జా చేసేశారు, చెరువు మొత్తం పూర్తి చేశారు. ఇలా పున్నపోత వర్షాలు పడ్డప్పుడు పడే వాటర్ని ఈ చెరువులు లాక్కొని ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టం కాపాడుతాయి. అలాగే అన్నమయ్య ప్రాజెక్టు, దానికి మెయింటెనెన్సే లేదు. ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు మీరేం చేస్తున్నారు?
ఆ టయానికి అన్నమయ్య ప్రాజెక్ట్ డోర్ స్ట్రక్ అవ్వకుండా ఓపెన్ అయి ఉంటే అంత నష్టం జరిగేది కాదు. అక్కడే విపరీతమైన నష్టం సంభవించింది. దీనికి పూర్తి బాధ్యత మీరే తీసుకోవాలా? ఈ రాష్ట్రంలో ఇంత ప్రాణ నష్టం జరిగిందంటే అన్నమయ్య ప్రాజెక్ట్ ఉన్న ఏరియాలో డోర్ స్ట్రక్ అయిందంటే నీటిపారుదల శాఖ మంత్రివర్యులు ఏం